మీ అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యము మరియు సంపద కలుగజేయాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. దైవత్వము కోల్పోని దేవతలు మానవజాతితో సంబంధం ఏర్పరచుకుని సంతానవంతులు అగుట. కొన్ని సమయాలలో ఫ్యూచర్ ప్రేడిక్షన్లోకి ఎందుకు అడుగు పెట్టానా అని అనిపిస్తూ ఉంటుంది. మన సమాజంలోని కొన్ని ప్రదేశాలలోని ట్రెడిషనల్స్ అండ్ బిహేవియర్ నాగరికతకు ఆధారంగా భవిష్యత్తును అనలైజ్ చేస్తున్నానేమో. భారతదేశపు నాగరికతకు analyzation చేస్తున్నానేమో. మన నాగరికతకు ఇతిహాసాలే మూల కారణాలు. రామాయణ మహాభారతాలు భాగవతం లాంటి భావనలే ఇప్పటికీ మనలో చోటు చేసుకుని నడిపిస్తున్నాయి. కొన్ని ప్రదేశాలలో విభిన్న దొరనుల సమూహములలో బహు భార్యల ధోరణి, బహు భర్తల ధోరణి మన సమాజంలోని కొన్ని ప్రదేశాలలో అగుపడుతున్నాయి. ప్రధానమైనవి ఏకపత్నీవతుడు ఇలా దొరనుల సమూహములలో వర్తమానం నడుస్తోంది. ఇలాంటి క్రమంలోనే దేవతామూర్తులు మానవులతో వైవాహిక సంబంధాలు ఏర్పరచుకుని లేదా ఏర్పరచుకోకుండానే వారితో శారీరక సంబంధం ఏర్పరచుకుని సంతానవంతులు అవుతున్నారు. ఉదాహరణకి బాధతో లక్ష్మీదేవి భర్త శ్రీ విష్ణుమూర్తిని వదిలి బయలుదేరింది. ఆమెను వెతుకుతూ భూలోకంలోకి వచ్చిన విష్ణుమూర్తి ఆమె ఔపించకపోయేసరికి రాజకుమార్తె పద్మావతి దేవిని వివాహమాడుతాడు. అలాగే ఇంద్రుడు అహల్యను కామించుతాడు. భూలోకమును పరిపాలించే దక్ష ప్రజాపతి కుమార్తెలు 27 మంది చంద్రుని అందానికి మోహితులై వివాహమాడుతారు. మరి ఒక కుమార్తె సతీదేవి శ్మశానంలో నివసిస్తున్న శివుని తన భక్తితో ప్రేమతో గెలిచి శివుని వివాహమాడుతుంది. అలాగే తమకు భంగం కలిగించిన ఊర్వశి అనే దేవకన్యతో సంసారం చేసి మన భారత వంశానికి మూలపురుషుణ్ణి అనగా మూల పురుషుడు భరతుని ఇచ్చారు. అతని పేరు మీదనే భారతదేశంగా పిలువబడుతున్నది. ఇలా తెలుపుకుంటూ పోతే పురాణాలలో అనేక దేవతలు మానవులు అగుపించుతారు. ఇప్పుడు మీకు తెలిపింది తమ దివ్యత్వాన్ని కోల్పోకుండా మానవులతో శారీరక సంబంధాలు ఏర్పరచుకున్న వారి గురించి తెలిపాను. భగవంతుడు లేదా దేవతలు మానవ రూపాలు ధరించి వివాహమాడిన స్త్రీలు పురుషుల గురించి తెలుపలేదు. కురుక్షేత్రంలో కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి బోధించిన కృష్ణుని చివరి మాటలు అన్నిటిలో నేనే ఉంటాను, అన్నిటినీ నేనే నడిపిస్తాను, నీవు నిమిత్తమాత్రువు, కర్త కర్మ క్రియ అన్నీ నేనే, నా ఆహ్లాదం కొరకే నిన్ను లేదా మిమ్మల్ని సృష్టించాను, మిమ్మల్ని ఆడించుతున్నాను, దుఃఖ పెడుతున్నాను, ఆనందాన్నిస్తున్నాను, సంపేది ఎవరు చచ్చేదెవరు అంతా నా ఇష్టప్రకారమే జరుగుతుంది, నీవు నిమిత్తమాత్రుడవే, నీకు ఏదీ అంటదు. నీకు అనే స్థాయి నుండి నేను అనే స్థాయికి ఇప్పుడిప్పుడే మనము చేరుకుంటున్నాము. నేను అనేది అహంతో కూడిన పెద్ద బ్రహ్మ పదార్థం. దాని కారణంగానే సృష్టి మరయంత్రాల సృష్టి అనగా రోబోల సృష్టి.
సృష్టి మానవులు కూడా తమ ఆనందం కొరకు స్త్రీ పురుష రోబోలను సృష్టిస్తున్నారు. నవయవ్వనంతో ఉన్న మరయంత్రాలను, రోబోలను సృష్టిస్తున్నారు. బ్లడ్ బ్యాంకులో స్కిన్ బ్యాంక్స్, స్పర్మ్ బ్యాంక్, అందాల బ్యాంక్, అండాల బ్యాంక్ ఇలా అనేక రకాలుగా వరల్డ్ బ్యాంక్స్ ప్రపంచం నలుమూలల ఉన్నాయి. ధనవంతులైన భార్యాభర్తలు తమకు ఎలాంటి సంతానం కావాలని డిసైడెడ్ నోబుల్ గ్రహీతల స్పెర్మును లేదా క్రికెట్ ప్లేయర్స్ లేదా ఫుట్బాల్ ఛాంపియన్స్ను లేదా విభిన్న రంగాలలో పేరు ప్రఖ్యాతులుగాంచిన వారి యొక్క స్పెర్మును బ్యాంకుల ద్వారా బైంగ్ సంతానవంతులు అవుతున్నారు. అలాంటి స్పెర్ము నుండి లేదా ప్లాస్మా నుండి జన్మించే భావితరాల సంతానం ఇంకింతటి పేరు ప్రఖ్యాతులు గడించుతారు కాలమే తెలుపుతుంది. ఇప్పటికీ ఇది చాలు. ఇంకో ఎపిసోడ్లో మిమ్మల్ని కలుస్తాను. Good bye. మీ సైకో ఫిలాసఫర్.